50-year lady going missing and not from Kerala and her son and daughter staying somewhere else అనగానే ఆయనకు కొంచెం ఎంక్వైరీస్ కొంచెం డీప్గా చేశాడు. ఎస్హెచ్ఓస్ని వాళ్ళని వీళ్ళని పిలిచి మీటింగ్ చేసి కనుక్కోవడాలు అవన్నీ చేస్తుంటే తెలుస్తుంది. పోలీసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు దానికి కనెక్టెడ్ అయిన వాళ్ళందరికీ డొంక కదులుతుంది అనమాట.
హ్మ్. అవును.
అయితే ఈయనకు ఒక ఇన్ఫర్మేషన్, అనానిమస్ కాల్ వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటంటే సో అండ్ సో రోజు తను సో అండ్ సో ప్లేస్లో లాస్ట్ కనిపించింది, దాని తర్వాత ఈ పనికి వెళ్ళింది, కనిపించలేదు, చనిపోయే అవకాశం ఉంది అన్నట్టు అన్నారనమాట. అంటే ఈయనకు డౌట్ వచ్చింది. ఫస్ట్ డౌట్ వల్లనే ఎక్కువ కదిలించాడు డొంకని.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇన్ఫర్మేషన్ వచ్చింది.
హ్మ్.
ఇంకా డీప్గా చూస్తే ఒక సీసీటీవీస్ ఫాలో అప్ చేశారు. ఒక 200-300 సీసీటీవీ చూశారు. అక్కడ చూస్తే ఒక ప్లేస్లో తను రెగ్యులర్గా వెళ్ళే ఒక రూట్లో ఒక బండి ఎక్కుతుంది. ఆ బండి ఫోన్ నెంబరు దాన్ని ఫాలో అప్ చేస్తే వేరే ఒక డిస్ట్రిక్ట్, పత్తనంతిట్ట డిస్ట్రిక్ట్లో, అంటే ఒక 200 కిలోమీటర్ల అవతల ఒక ఊర్లోకి వెళ్ళి, మా సీసీటీవీ అక్కడ ఉండదు కదా ఇంకా ఫర్దర్గా, అక్కడ ఒక ఏరియాకి వెళ్ళింది. దాని తర్వాత మా ఫేస్బుక్ అనాలిసిస్, తర్వాత కాల్ అనాలిసిస్ అంతా చేస్తుంటే మాకు కొన్ని క్లూస్ దొరికినాయి అనమాట. చేసి ఒక ఇంటి వరకు వెళ్ళగలిగాము మేము. ఆ ఇంటికి వెళ్ళగలిగితే ఆ ఇంట్లో ఉన్న ఒక కపుల్ వాళ్ళని క్వశ్చన్ చేశాం.
హుహు.
చేస్తే అసలు కథ ఏంటంటే ఈవిడని ఒక అక్యూజ్డ్ తీసుకెళ్ళి అక్కడ నరకయాతనలు పెట్టి, ఈ కపుల్తో సహా ముగ్గురు కలిసి నరకయాతనలు పెట్టి అక్కడ రేప్ అనే చాలా చిన్న విషయము, చంపి కొన్ని పార్ట్స్ తిని, హ్యూమన్ సాక్రిఫైస్ చేసి తిని అక్కడ పాతి పెట్టారు. అంటే క్యానిబాల్స్ అని విన్నారా?
అదేంటండి?
హ్యూమన్ ఫ్లెష్ని తినే ఒక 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 సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న మనిషి అనమాట వీడు, ఈ అక్యూజ్డ్.
అవును. హ్మ్.
ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారంటే వేరే వాళ్ళకు కూడా ఇది నేర్పిస్తాను ట్రై చేస్తుంటారు. ఈ కపుల్కి కూడా నేర్పించాడు వాడు. నేర్పించి వాళ్ళు కూడా తిన్నారు, వండుకొని తిని
హ్మ్.
పాతి పెట్టారు. చూడండి ఎంత స్ట్రేంజ్ కేసు, ఇండియాలో అవుతుందా అట్లాంటి కేసు డిటెక్ట్ చేశాము. ఇది ఇట్లాంటి మా ఆఫీసర్ అన్నాడు, సార్ ఇది మాత్రమే కాదు వేరే కేసు తప్పకుండా ఉంటుంది అన్నాడు. ఎక్స్పీరియన్స్తో చెప్పాడు. యాజ్ ఎన్ ఆఫీసర్ మనకి ఒక మన ఎక్స్పీరియన్స్ ఆఫీసర్ చెప్పినప్పుడు మనం వినాలి, కొట్టిపారేయకూడదు.
హ్మ్.
ఇంకా ఉంటాయి ఇట్లాంటి కేసెస్, వీనికి సంబంధించినవి ఉంటాయని మేము దాని వెనకబడ్డాం.
హ్మ్.
పెడితే ఇంకొక అమ్మాయిని కూడా అదే ప్లేస్కి తీసుకెళ్ళి, అది ఇంకో వేరే వేరే డిస్ట్రిక్ట్లో వేరే మిస్సింగ్ కేసు, ఆ కేసు కూడా ఇక్కడికే ఈ ఇంటికే వచ్చి ఇదే రకంగా నరకయాతనలు పెట్టి చంపి తిని పాతి పెట్టారు. ఈ రెండు బాడీస్.
అంటే వాళ్ళకి అలవాటు చేసినప్పుడు ఏం చెప్పాడండి? ఇది అవి తింటే ఏమైనా
వానికి ఒక పర్వర్ట్ అండి.
హ్మ్.
వాడు పోస్ట్ మార్టం అసిస్టెంట్ లాగా వెళ్ళాడు. అంటే ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ హ్యూమన్ ఫ్లెష్ అలవాటైంది వాడికి. అట్లా వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు, లైఫ్ సెంటెన్స్ వస్తుంది.
హ్మ్.
అట్లా అయ్యి వాడు అంటే human sacrifice and cannibal case ఎక్కడైనా ఇండియాలో కూడా మీరు వినకుండొచ్చు.
అవును.
ఎన్డీటీవీ వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారు.
ఆ!
I have an interview with NDTV, I have an interview with Republic TV.
అచ్చా! ఆ!
National news ఇది, ఇంటర్నేషనల్ న్యూస్ యాక్చువల్గా. ఆ కేసు పట్టుకున్నాం మేము, ఒక missing case ending in a human sacrifice and cannibal.
హ్మ్. ఆ డీసీపీకి మీరు
రివార్డ్ అండి. ఆ DCP he's an IPS officer firstly.
అచ్చా!
సో నా లెవెల్లో కాదు అది, ఆ రివార్డ్ అనేది గవర్నమెంట్ లెవెల్లో రివార్డు అంటే ఆయనకు మెడల్ వచ్చింది.
గవర్నమెంట్. హ్మ్. ఈ స్టోరీ మీ మలయాళం చూడలేదా? సినిమా తీసుంటారే?
మలయాళంలో సినిమా తీయలేదు ఇది, ఎందుకంటే ఇది అండర్ ట్రయల్ ఉంది కేసు, ఇప్పుడు అండర్ ట్రయల్ అది.
హ్మ్. ఓకే. లేదంటే మీ వాళ్ళు చిన్నదున్నా సరే తీస్తారు.
మేము ఛార్జ్షీట్ చేసాము కేసు ఎంబడే వితిన్ 3 months chargesheet చేసి పెట్టేసాము.
హుహు. ఏం మాత్రం చిన్న స్టోరీ ఉన్నా మీ వాళ్ళు సినిమా తీస్తారు కదా!
ఇంకొంచెం టైం ఉంది దీనికి సినిమా కావడానికి, వస్తుంది తప్పకుండా.
వస్తదైతే. హ్మ్. చిన్న ఇగో మీద కూడా సినిమా తీస్తారండి మీ వాళ్ళు.
ప్రతి విషయం చాలా రీసెర్చ్ చేస్తారండి.
ఇగో అది. ఇప్పుడు మీకు 'భీమ్లా నాయక్' లాంటి సినిమా చూసారంటే అది అయ్యప్ప కోషియన్. అది ఏం లేదు, స్టోరీ అంతా ఇగో.
అవునవును.
ఓకే. త్రివేంద్రం తర్వాత త్రివేంద్రంలో?
తర్వాత కొచ్చిలో ఇంకా వేరే కేసెస్ కూడా ఉన్నాయండి, చాలా gruesome cases.
హ్మ్.
Father killed his own daughter.
ఎందుకు?
వాడికి చాలా అప్పులు అయినాయి. అప్పులైనాక ఒక దగ్గర ఆల్రెడీ అప్పులయ్యి అక్కడ నుంచి ఊరు పేరు అంతా మార్చుకొని ఇంకొక దగ్గర సెటిల్ అయిపోయి అక్కడ ఫ్యామిలీని సెటప్ చేసి వాడు ఇక్కడ కూడా మళ్ళీ అప్పులయ్యి ఆ పాత వాళ్ళు ఇక్కడ వీడిని ట్రాక్ చేసి వస్తున్నారు అని తెలిసి మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక ఐడెంటిటీ క్రియేట్ చేయడానికి ఇక్కడ పాత ఫ్యామిలీ కానీ ఇక్కడ గుర్తులు కానీ తీసేయడానికి సొంత కూతురుని చంపాడు. చంపి వెళ్తుంటే పట్టుకున్నాం మేము. చాలా అదొక పెద్ద హంట్, కర్ణాటకలో పట్టుకున్నాం వెళ్ళి మేము. ఇట్లాంటి కేసులు చాలా ఉంటాయండి. అంటే మనకు కూడా ఇక్కడ కూడా ఉంటాయి, కానీ చాలా ప్యాథెటిక్ అండి అసలు.
కానీ ఇంత డిఫరెంట్ క్రైమ్ కనిపించదండి.
పోలీస్ ఆఫీసర్స్ ఫీల్డ్ లెవెల్లో జాబ్ చేస్తున్నప్పుడు ఇట్లాంటి కేసెస్ చూస్తే వాళ్ళ వాళ్ళ మైండ్ ఎంత ఎఫెక్ట్ అవుతుందో చూడండి. అందుకని పోలీస్ ఆఫీసర్స్ కూడా కౌన్సిలింగ్ అవసరం.
ఆ!
ఆ ఎస్ఐలకి, కానిస్టేబుల్లకి, వీళ్ళని క్వశ్చన్ చేసిన వాళ్ళకి వాడి సంగతులు తెలుస్తుంటేనే ఒక రకమైన పిచ్చి లేచిపోతుంది అనమాట, ఏంటి ఇంత ఘోరమా అన్నట్టు. కాబట్టి మన డిపార్ట్మెంట్లో మేము కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తాం.
హుహు.
ఎందుకంటే నార్మల్ కావాలి మనిషి, మంచి ఇట్లాంటి కేసులు చేశాక
అదే ఆ ఇంటరాగేషన్‌లో వీనికి పిచ్చి లేచి వాడిని కొట్టి ఏం చేసినా అదొక పెద్ద ఇష్యూ కదా!
డిస్టర్బ్ అవుతుంది మైండ్.
హ్మ్.
ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ డీప్గా చేస్తున్నప్పుడు సైకాలజీలో దాన్ని ట్రాన్స్ఫరెన్స్ అంటారండి.
హ్మ్. హుహు.
వీళ్ళు కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతారు, థాట్స్ అఫెక్ట్ అస్.
హ్మ్.
కాబట్టి దాన్ని నార్మలైజ్ చేయడానికి కౌన్సిలింగ్ చేపిస్తాం అనమాట.
చెప్పి రెగ్యులర్‌గా ఉంటది. ఓకే. త్రివేంద్రంలో మీకు మెమరబుల్.
చూడడంలో కూడా చాలా కేసెస్ అయ్యారండి.
ట్రివాండ్రంలో లా అండ్ ఆర్డర్ విషయం చెప్తా. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చెప్పాను.
హుహు.
పోలీసులో intelligence, investigation, law and order ఇవన్నీ ఉంటాయి కదా.
అదే. హ్మ్.
అక్కడ ఒక పోర్ట్, సీ పోర్ట్ పెట్టాలి. చాలా దానికి అపోజిషన్ ఉంది, ఎస్పెషల్లీ కోస్టల్ ఏరియా కాబట్టి. దాన్ని ఎట్లా చేయాలి అనేది మేము దాని స్ట్రాటజీ ఎట్లా చేసామనేది మీకు బ్రీఫ్గా చెప్తా.
హ్మ్. చెప్పండి.
ఆల్రెడీ ఒక సంవత్సరం ముందు, నేను రాకముందు, ఈ అక్కడ చాలా చాలా గొడవలు అయ్యి పోలీస్ స్టేషన్ తగలబెట్టి, జీపు తగలబెట్టి, పోలీస్ స్టేషన్ పోలీస్ వాళ్ళని కొట్టి చేసిన ఒక ప్లేస్ అనమాట అది.
హ్మ్.
దాని తర్వాత నేను టేక్ ఓవర్ చేశాను అనమాట.
హ్మ్.
ఇంకా ఆ సీపోర్ట్ అనేది ఇనాగ్రేట్ చేయాలి, అది నా task.
హ్మ్.
There are many other things, but అది కూడా చేయాలి. చాలా పొలిటికల్ కానీ కమ్యూనల్ కానీ చాలా విషయాలు ఉంటాయి దాంట్లో.
హ్మ్.
మనం చాలా బ్లైండ్గా వెళ్ళి కొట్టి చంపి కాల్చి ఫైరింగ్ చేసి చేస్తే లేడీస్, చిల్డ్రన్ కూడా చనిపోవచ్చు. వాళ్ళు కాకుండా ఎవరైనా కూడా ఫైరింగ్లో చనిపోవచ్చు.
చనిపోవచ్చు. ఆ!
అయితే ఇక్కడ కర్ర అంటాం కదా మనము, కర్ర విరకూడదు పాము చావాలి, ఆ స్ట్రాటజీ చేశాను ఇక్కడ.
కర్ర విరగకూడదు. పాము చావకూడదు. చావకూడదు. హ్మ్.
పాత కేసులన్నీ తీసి, ఇది యాక్చువల్గా యంగ్ ఆఫీసర్స్కి నేను చెప్తాను అనమాట ఎట్లా చేయాలి ఒకటి అనేది. పాత కేసులన్నీ తీసి వాటి అక్యూజ్ని లిస్ట్ చేసి వాళ్ళకి మెల్లగా సిమ్లో వేడి పెంచుతాం అనమాట. మేము సిమ్లో వేడి పెంచి వాళ్ళకి బీపీ పెంచుతాం అనమాట.
<laughs> ఆ! <chuckles>
బీపీ పెంచి
అంటే ట్రబుల్ మాంగర్స్ పాత కేసులు తీసుకొచ్చారు.
వాళ్ళందరినీ
చూస్తున్నారు. చిన్నగా ముందు ఎన్‌బిడబ్ల్యూలు అది నాకు అర్థమవుతుంది.
అది ఎట్లా చేసామనేది మీకు చెప్పట్లేదు ఇక్కడ. అది అట్లా అన్నీ మీకు కొంచెం ఐడియా ఉన్నట్టుంది.
ఎన్‌బిడబ్ల్యూలు అలాగా <chuckles> అదే.
ఇట్లాంటివన్నీ తీసి సిమ్లో పెట్టామన్నమాట. సిమ్లో చాలాసేపు పెట్టేసరికి వేడెక్కుతుంది కదా, వేడెక్కినాక మనకు ఈజీ కదా పని.
ఏడుస్తది. అవును.
అట్లా చేసి మంచి బందోబస్తు చేసి, ఇంకోటి సముద్రం కదా, సముద్రంలో చాలా బలం ఉంటుందండి అక్కడ ప్రొటెస్టర్స్కి.
హ్మ్.
ఒక 1000 బోట్స్ వచ్చేస్తాయి ఒక్కసారి. 1000 బోట్స్ వచ్చేసి పోర్ట్ కాదు కదా, ఇక్కడ ఏం కదలనివ్వరు అక్కడ.
అచ్చా!
కాబట్టి you have to dominate the sea side also.
హ్మ్.
పోలీస్కి మనకు అంత పెద్ద వాటర్ వింగ్ లేదు, కోస్టల్ పోలీస్ ఉంది కానీ 1-2 బోట్లు ఉంటాయి.
హ్మ్.
అయితే వాళ్ళ మధ్యలో ఉన్న ఈక్వేషన్స్ అర్థం చేసుకొని ఇక్కడ పక్క డిస్ట్రిక్ట్, అక్కడ పక్క స్టేట్, ఇక్కడ వాళ్ళతో లయజన్ చేసి అక్కడ బందోబస్తు, ఇక్కడ బందోబస్తు చేసి, సముద్రంలో బందోబస్తు చేసి, ల్యాండ్ సైడ్ బందోబస్తు ఎట్లాగో చేస్తాం కదా పోలీసులో, సముద్రం బందోబస్తు, ల్యాండ్ సైడ్ బందోబస్తు, drones, sea, water, air, all three, land, water and air dominated చేసి ఇక్కడ సిమ్లో పెట్టి ఇక్కడ ఇనాగ్రేట్ చేశాం
హ్మ్. హ్మ్. Okay. Air. హ్మ్. హ్మ్. air. ఆ!
అనమాట.
<chuckles> వాళ్ళు
మీకు కట్టే కొట్టే తెచ్చా అని చెప్పాను మీకు, అందరు ఇట్లా చూస్తున్నారు, ఇనాగ్రేషన్ అయిపోయింది,
ఆ! వాళ్ళు తేరుకునేలోగా అందరూ బయటకొచ్చుంటారింక.
ఇంకా తేరుకోలేదు ఇప్పటిదాకా.
<laughs> ఆ!
ఇప్పుడు ఇంకేం చేయలేరు కూడా. సో డిపార్ట్మెంట్లో లా అండ్ ఆర్డర్ అంటే యూజ్ ఆఫ్ ఫోర్స్ ఒకటే కాదు, యూజ్ ఆఫ్ స్ట్రాటజీ.
హ్మ్. హ్మ్.
ఇన్వెస్టిగేషన్లో ఇన్వెస్టిగేషన్ అంటే డైరెక్ట్గా వెళ్ళి క్వశ్చన్ చేయడం కాదు, it's also intuition and experience.
And also it requires, as I said, counselling support to the police officer at the cutting edge.
Sir, next Trivandrum. Trivandrum తర్వాత transport commissioner.
అవునండి, ఇప్పుడు నా assignment transport commissioner.
Okay. Sir, transport Kerala అనగానే మీకు మంచి బ్యూటిఫుల్ గానీ రోడ్లు చిన్నవున్నా ట్రాఫిక్ చాలా క్లియర్‌గా వెళ్తదండి. అంటే ట్రాఫిక్ సెన్స్ ఉందనుకోవాలా? మీకు ఎక్కడ డివైడర్‌లు కనిపించవు. మనం కోయంబత్తూర్ దాటిన దగ్గర నుండి చక్కగా పాలఘాట్ వరకు ఆ దాటి వరకు వెళ్ళొచ్చు. కోయంబత్తూర్ నుంచి మనకి స్టార్ట్ అవుద్ది. పబ్లిక్ సెన్స్ ఉందనుకోవాలా? నెక్స్ట్ ఇప్పుడు కేరళ అలా చూస్తుంటే వెహికల్స్ ఎక్కువగా పెరుగుతున్నాయి. రోడ్ స్పేస్ తక్కువ అవుతుంది. మీరు ఇందాక చెప్పినట్టుగా కేరళలో హై ఎండ్ కార్స్ ఉంటాయి. మరి మీరు ఆ ఇష్యూని ఎలా సార్ట్ ఔట్ చేస్తారు?
అయితే యాజ్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కార్లు కొనుక్కోవచ్చండి, కార్లు కొనాలి, కానీ రోజు వాడకూడదు.
కార్లు కొనమంటారా? కార్లు వద్దంటారా? అదలేండి.
రోజు అంటే మనం ఆఫీస్కి వెళ్ళడానికి, పిల్లల్ని స్కూల్లో దింపడానికి కార్లు వాడకూడదు. కార్లు వాడితే మీరు రిక్రియేషనల్ పర్పస్ కోసం హాలిడే వెళ్ళడానికి, సొంత ఊరికి వెళ్ళడానికి, ఏదైనా ఎంజాయ్ చేయడానికి వెళ్ళండి. కానీ రోజు ఆఫీస్కి వెళ్ళాలి, రోజు స్కూల్కి వెళ్ళాలి అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే కామన్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ యూజ్ చేయాలండి. That is a logic. Transportation ప్లానింగ్లో మెయిన్ ఫోకస్ ఏంటంటే, ఇప్పుడు మెట్రో వచ్చింది మనకి హైదరాబాద్లో, త్రివేంద్రంలో కూడా వస్తుంది, కొచ్చిన్లో వచ్చింది. మెట్రో ఎందుకు వచ్చింది? పబ్లిక్కి కన్వీనియంట్ అండ్ రిలయబుల్ ఒక ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ఉండాలి. ఉంటే న్యాచురల్గా ఈ ట్రాఫిక్లో నేను కారో బైకో నడుపుకుంటూ వెళ్ళాలని నాకేం ఆనందం లేదండి. ఒక్కసారి నడుపుతా, రెండుసార్లు నడుపుతా, దాని తర్వాత నా కార్ ఏంటి, నా బైక్ ఏంటి నాకు తెలిసాక రోజు అలాగే వెళ్ళాలి అంటే నాకు ఇబ్బంది. అదే పక్కన నేను మెట్రో స్టేషన్ ఉంది, ఇక్కడ ఎక్కితే అక్కడ దిగుతా, అర్ధ గంటలో దిగుతా, నేను పాటలు వినుకోవచ్చు, పేపర్ చదువుకోవచ్చు, పక్కోడితో ముచ్చట పెట్టవచ్చు, ఇవన్నీ చేసుకుంటూ నేను ట్రాన్సిట్ చేసుకుంటూ వెళ్తే బెస్ట్ కదండి. అందుకనే అంటారు, in rich countries public transportation is used by the rich people. In poor countries rich use personalized transport, అంటే rich people use cars and such things.
okay.
So మనము డెవలపింగ్ కంట్రీ కదా, డెవలప్డ్ కంట్రీ అయ్యాక మన పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. అయినప్పుడు ఈ మెట్రో లాంటి systems, metro is on rails, but on road also public transport buses లాంటివి ఉంటే చాలామంది, ఇప్పుడు మీరైనా నేనైనా మన ఇంటి దగ్గర నుంచి ఇక్కడ దాకా రావడానికి ఒక డైరెక్ట్ బస్సు ఉంది, మంచి ఏసీ బస్సు, మంచి పుష్ బ్యాక్ సీట్స్, నెలకింత కట్టండి అంటే మనం కట్టమా?
కడతాం.
రోజు మన బండి మనం పార్క్ చేసుకోవాలి, అక్కడ ఎక్కడైనా వెళ్తే ప్రాబ్లం, వస్తే ప్రాబ్లం, ట్రాఫిక్లో అక్కడ వాడు దాకుతాడు, వీడు గుద్దుకుంటాడు అనే ప్రాబ్లం కదండి.
అవును.
ఇదంతా అవాయిడ్ చేయాలి అంటే we should have very good public transportation systems.
అంటే గవర్నమెంట్ సపోర్ట్ ఉందంటారా అక్కడ?
కేరళలో మెట్రో ఆల్రెడీ వచ్చిందండి కొచ్చిన్లో, ట్రివాండ్రంలో కూడా వస్తుంది. That is one method. Secondly, buses, మంచి luxury mini buses we are trying to introduce అనమాట. ఫ్రమ్ పాయింట్ టు పాయింట్ ఇట్లాంటి రూట్ ఫార్ములేషన్ చేస్తున్నాం. అక్కడ ఒక 500 రూట్స్ ఆల్రెడీ ఐడెంటిఫై చేశాము.
హ్మ్. హ్మ్.
ఈ రూట్స్లో చిన్న బస్సెస్, 30-50 సీట్లు అవసరం లేదు.
అచ్చా!
కొన్ని రూట్స్లో 20 సీట్లు చాలు.
హ్మ్.
ఆ 20 సీట్ల బస్సెస్, మంచి కండిషన్ బస్సెస్ అలో చేసామనుకోండి, చిన్న చిన్న రూట్స్ అన్నీ కవర్ అయిపోతాయి. లాస్ట్ మైల్ కవర్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి ఇక్కడ మెట్రో స్టేషన్ నుంచి ఇక్కడ రావాలంటే 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు.
హ్మ్. అవును.
This is called last mile.
హ్మ్.
చాలామంది పర్సనల్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసేందుకు లాస్ట్ మైల్ కనెక్టివిటీ లేక, ఆ లాస్ట్ మైల్ కనెక్టివిటీ మనం క్రియేట్ చేసామనుకోండి, మెట్రో దిగంగానే నాకు ఇక్కడ రావడానికి ఒక క్యాబ్ ఉందనుకోండి, నేనే కాదు, నా ఒక్కడి కోసం కాదు, ఒక 10 మంది ఎక్కే ఒక క్యాబ్ అనుకోండి, ఒక 20 మంది ఎక్కే ఒక చిన్న బస్సు అనుకోండి, వస్తే అందరూ వచ్చేస్తారు, ఇది యూజ్ చేస్తారు కూడా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఒకటి నాకు తెలియదు, ఇట్లాంటిది ఒకటి ఉందని నాకు తెలియాలి అంటే యాప్స్ ఉండాలి.
అవును. హ్మ్.
So we should be able to monitor, book, use and also tell ఇది అవైలబులా కాదా అని తెలవాలి నాకు. అట్లాంటి సిస్టమ్స్, టెక్నాలజీ యూజ్ చేయాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ క్రియేట్ చేయాలి, మంచి క్వాలిటీ ఉండాలి. ఉంటే తప్పకుండా పబ్లిక్ యూజ్ చేస్తారు.
కానీ పబ్లిక్ సపోర్ట్ చేస్తారా మీకక్కడ?
ఆటోమేటిక్ అండి అది. పబ్లిక్ కన్వీనియన్స్ చూస్తారు, ఎకానమీ చూస్తారు.
హుహు. హ్మ్.
ఈ రెండు ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తారు.